Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో రోటి పచ్చడి చేసుకుందాము. పచ్చిమిరపకాయల కారం అంటారు. రాయలసీమలో అయితే వారానికి ఒక్కసారన్నా ఈ పచ్చిమిరపకాయల కారం అనేది కంపల్సరీగా చేసుకుంటారు. ఇలా రోట్లో దంచుకొని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు అయితే గిన అస్సలు మిక్సీ అనేది వాడరు. కంపల్సరీగా రోట్లో పచ్చళ్ళు అంటేనే రోట్లో దంచుకొని తింటూ ఉంటారు కదా, ఆ టేస్టే వేరు. సో మనం మిక్సీ పట్టేదానికన్నా ఇలా రోట్లో చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఏ కర్రీస్ అవసరం లేదు, జస్ట్ పచ్చడి రైస్ మొత్తం తినేస్తామన్నమాట, అంత బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ఈ పచ్చడిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. పచ్చిమిర్చి, ఆనియన్స్, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండ్ టమోటా, పల్లీలు, కొత్తిమీర. కొత్తిమీర అనేది ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొద్దిగా వేస్తే బాగుంటుంది. సో దీనికోసం ఫస్ట్ కడాయి పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి. ఆయిల్ ఏమి వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేకుంటే పైన కలర్ వస్తాయి కానీ పప్పు అనేది పచ్చిగా అలానే ఉండిపోతుంది. సో ఇలా లో ఫ్లేమ్లో కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ సేమ్ అదే కడాయిలోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొత్తిమీర, చింతపండు తీసి పక్కన పెట్టుకొని టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటూ ఓపెన్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ అనేది మళ్ళీ వేరే మారిపోతుందన్నమాట, పచ్చడి ఫ్లేవర్ అనేది. సో వాటర్ అనేది యాడ్ చేయకుండా ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. మీరు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోవు. సో ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటూ మనకు టమోటా అనేది కొంచెం స్కిన్ అనేది బయటకు వస్తుంది కదా, పైన ఉన్నది తోలు. సో ఈ టైంలో మనం పక్కన పెట్టుకున్న చింతపండు అండ్ కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర జస్ట్ ఆ ఫ్లేవర్ కోసమేనండి. మీరు ఎక్కువ వేసారంటే ఆ పచ్చడి ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది. కొద్దిగా మాత్రమే వేసుకొని ఇలా 2 సెకండ్స్ ఒకసారి కలిపాము అంటే 2 సెకండ్స్ మగ్గించుకుంటే మనకు చింతపండు అనేది సాఫ్ట్గా అవుతుంది. పచ్చిమిర్చి కూడా చూడండి మెత్తగా అయిపోయాయి కదా. సో తీసి పక్కన పెట్టుకొని రోలును అనేది నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాం కదా, పొట్టు మొత్తం తీసేసి రోట్లో వేసుకొని దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పల్లి పలుకు అనేది ఉండాలన్నమాట. సో ఇలా దంచుకొని ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ దీంట్లోకి టమోటాలను తీసేసి రిమైనింగ్ ఆనియన్స్, చింతపండు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా టమోటాలు వేస్తే మీకు చిడుతుందనమాట స్టార్టింగ్లోనే. అంతేకాకుండా పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా సరిగ్గా మెదగవు. సో అందువల్ల టమోటాలు వేయకుండా ఇవన్నీ వేసి మెత్తగా ఇలా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత, ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి టమోటాలు యాడ్ చేసుకొని ఒక్కొక్క టమోటాని ఇలా రోకలితో ప్రెస్ చేస్తూ దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకోవడం వల్ల మీకు చిట్టకుండా ఉంటుంది. ఇలా మెత్తగా దంచుకొని నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న పల్లి పొడి ఉంది కదా, ఈ పల్లి పొడిని వేసుకొని మళ్ళీ ఒకసారి క్రష్ చేస్తూ ఇలా రుబ్బుకోవాలన్నమాట. దంచినట్టు కాకుండా రుబ్బుకున్నట్లు అంటే మనకు బాగా మెదుగుతుంది. అంతేకాకుండా ముఖానికి చిట్టకుండా కూడా ఉంటుంది. సో ఇలా బాగా చట్నీ అనేది పచ్చిమిర్చి అందుకు కనిపించకుండా బాగా మెదిగిన తర్వాత మీరు సాల్ట్ కావాలంటే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి చెక్ చేసుకొని మీకు సాల్ట్ కావాలంటే వేసుకొని మనకు చట్నీ అనేది తీసేసుకోవడమే. చూడండి ఎంత బాగుందో. సో మీరు కావాలంటే తాలింపు అయినా పెట్టుకోవచ్చు. మేమైతే తాలింపు పెట్టము దీంట్లో. సో తాలింపు కావాలంటే ఇష్టం ఉంటే పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.